S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం ఎనభై పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి ఇరవై పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి S K R New Jumbo Xerox, Union Bank ప్రక్కన, పొదిలి road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell nine six seven six two six seven three nine six.
Darsi మండల తహసీల్దార్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఎం శ్రావణ్ కుమార్ ఉత్తమ ఏఈఆర్ఓ అసిస్టెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఎంపిక కావటం జరిగింది. శ్రావణ్ కుమార్ గత ఎన్నికల్లో బాపట్ల ఏఈఆర్ఓగా బాధ్యతలు నిర్వహించి ఉత్తమ సేవలు అందించినందుకు గాను ఉత్తమ ఏఈఆర్ఓగా ఎంపిక కావటం జరిగింది. తహసీల్దార్ను ఉత్తమ ఏఈఆర్ఓగా ఎంపిక చేస్తూ రాష్ట్ర ఎన్నికల సంఘం కార్యాలయం నుంచి ఉత్తర్వులు తహసీల్దార్కు అందాయి. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన ఓటర్స్ డే జరిగే సందర్భంగా ఈ అవార్డును ఆయన అందుకోనున్నారు. అవార్డుకి ఎంపికైన తహసీల్దార్ శ్రావణ్ కుమార్ను పలువురు అభినందించారు.